చిత్తూరు పట్టణం బాలాజీ నగర్ నందు నివాసం ఉండే షౌకత్ అలీ కుమార్తె యాస్మిన్ బాను ప్రేమ వివాహం చేసుకుంది. ఆమె వివాహం నచ్చని ఆమె తండ్రి యాస్మిన్ చంపాలని పక్కా ప్రణాళికతో ఆమెను తన భార్యకి అక్క కొడుకు అయిన మొహమ్మద్ బాషా అలియాస్ లాలు మరియు అబ్దుల్ తో కలిసి యాస్మిన్ తో మాట్లాడాలని చెప్పి వారి ద్వారా ఏప్రిల్ 13న చిత్తూరుకు రప్పించి చిత్తూరు పట్టణంలోని పీసీఆర్ కాలేజీ వద్ద అద్దెకు తీసుకున్న స్కార్పియో వాహనంలో ఆమెను ఎక్కించుకుని ఇంటికి తీసుకెళ్తున్నామని మాపాక్షి క్రాస్ నందు గల బాలాజీ హ్యాచరీ సమీపంలో గల బీడు పొలాల్లో వాహనము ఆపి ఆమెను ముందుగానే తెచ్చుకున్న నూలు తాడును ఆమె గొంతుకు బిగించి హతమార్చారు. అనంతరం ఆమె శవాన్ని తీసుకువచ్చి షౌకత్ అలీ తన ఇంటి ముందర వరండాలో పడుకోబెట్టి అక్కడ నుండి మిగతా ఇద్దరు నిందితులు అయిన మహమ్మద్ బాషా అలియాస్ లల్లు మరియు అబ్దుల్ కలాంతో కలిసి పరారయ్యారు. దీనిపై యాస్మిన్ తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏప్రిల్ 14న చిత్తూరు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ నందు కేసు రిజిస్టర్ చేయబడింది. ఈ ఘటనపై సత్వర చర్యలు చేపట్టిన జిల్లా పోలీసులు ఎస్పీ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి దర్యాప్తును ప్రారంభించింది. ఈ క్రమంలో నిన్న 22వ తారీఖు April Chittoor urban MRO office నందు A1 నిందితుడైన షౌకత్ అలీ మరియు A2 నిందితుడైన మొహమ్మద్ బాషా అలియాస్ లల్లు హాజరు కాగా ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ కింద చిత్తూరు రెండవ పట్టణ పోలీసులు వారిని అదుపులో తీసుకుని ఈ రోజు వారిని రిమాండ్ కు తరలించడం జరిగింది. మరో నిందితుడైనటువంటి అబ్దుల్ కలాం పరారీలో ఉన్నాడు.